భారత్ మాతాకి జై, జై హింద్. ఈ ప్రెస్ మీట్ ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు కన్యా ఉదయ ప్రతాప్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ మీటింగ్కి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఈ యొక్క సమావేశం అధ్యక్ష
కార్తిక్, వాళ్ళందరూ చేరలే అమ్మా. కార్తిక్ వాళ్ళు చేరలే, ముందు చేరలే, అడుగు చేరలే.
ఫ్యాన్ తిరగట్లేదు.
పార్టీ ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు, సెన్సార్ బోర్డు మెంబరు సన్యా ఉదయ ప్రతాప్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పివి రమేష్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి నున్న రవికుమార్ గారు, ఎస్టీ మోర్చా ఖమ్మం జిల్లా అధ్యక్షులు రవి రాథోడ్ గారు, ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షురాలు మంద సరస్వతక్క, మహిళా మోర్చా తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి విజయారెడ్డి గారు, మహిళా మోర్చా ఎస్సీ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి పమ్మి అక్కగారు, మహిళా మోర్చా సారీ మహిళా మోర్చా తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి పమ్మి అనితక్క, రఘునాథపల్లి మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు నాగమణి గారు, ఖమ్మం అసెంబ్లీ వన్ టౌన్ అధ్యక్షులు గడియల నరేష్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మంత్రుల సుబ్బారావు గారు, త్రీ టౌన్ అధ్యక్షులు కొంతం లక్ష్మీనారాయణ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు జ్వాలా నరసరావు గారు, రఘునాథపల్లి మండల అధ్యక్షులు గుత్తా వంశీ గారు మరియు భారతీయ జనతా పార్టీ సహచర మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. తదుపరి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు గారిని కొనసాగించవలసిందిగా మనవి.
ముందుగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. కొద్దిగా ఒక పావు గంట లేట్ అయింది, క్షమించాలి మీరంతా. ఈ యొక్క ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అనేక వంటి చారిత్రాత్మక బిల్లుల్ని మనం పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ ప్రవేశపెట్టాము. ఆ బిల్లును కూడా ప్రజా మద్దతుతో, ప్రజా ఆమోదంతో, ఏ ప్రభుత్వం కూడా వారు క్యాబినెట్లో పార్లమెంట్లో మెజార్టీ ఉంటే ప్రజల యొక్క అభిప్రాయాలకి విలువ ఇవ్వకుండా ఆ పార్టీ ఏదైతే అనుకుంటుందో ఆ బిల్లుల్ని ఇప్పటి వరకు కూడా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ వారు మెజార్టీ వైజ్ గా ఆమోదం పొందించుకున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క మద్దతుతో, ప్రజల యొక్క ఆమోదంతో, ముఖ్యంగా వారికి ఏదైతే కావాలో, ఇన్ని సంవత్సరాలు ప్రజలు ఏదైతే కోల్పోయారో వాటన్నిటిని నెరవేర్చే క్రమంలో అనేక వంటి చారిత్రాత్మక బిల్లుల్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చట్టసభలో ప్రవేశపెట్టి దాన్ని విజయవంతంగా అమలు చేసినటువంటి గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. మనం 360 ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడంలో కానీ, మహిళలకు 33% రిజర్వేషన్ ఇచ్చే క్రమంలో కానీ, ఇప్పుడు జనగణన, కులగణన, భారతదేశ ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో దానిని నెరవేర్చడం కోసం భారతీయ జనతా పార్టీ సిద్ధాంతమైనటువంటి అంత్యోదయం లక్ష్యంగా చిట్ట చివరి బడుగు బలహీన పేద ప్రజలకు ప్రభుత్వం యొక్క ఫలాలు అందాలి. ఆ రోజునే భారతదేశం అభివృద్ధి పథంలోకి వస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందనే సిద్ధాంతంతో మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా జాతీయవాదులు, వీరంతా భారతీయులనే నినాదంతో ఈరోజు 1971లో జనగణన చేశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ యొక్క ప్రభుత్వం కూడా జనగణన చేసేటువంటి సాహసం చేయలేదు. ఇప్పుడు అది ప్రజలకు ఎంతో అవసరం. ఆనాటి జన ప్రాతిపదిక తక్కువగా ఉంది. 71 నుంచి 2025 వరకు దాదాపుగా ఒక 50% నిష్పత్తిలో జనాభా పెరిగింది. దానికి అనుగుణంగా ఏ జనాలలో ఏ అయితే కులాలు ఉన్నాయో ఆ నిష్పత్తి ప్రకారం వారికి న్యాయం జరగట్లేదు. ఇది గ్రహించిన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం జనగణన చేయాలని, దాంట్లో కులగణన చేయాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ కులగణన చేయటం వల్ల ఆ కులాల్లో ఉన్నటువంటి మైనార్టీ కులాల్లో ఉన్నటువంటి వారికి, పేద ప్రజలకి రాజకీయ పరంగా, ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాల పరంగా వారి యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. ఈ నిర్ణయాన్ని తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క క్యాబినెట్ కి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఆ సందర్భంగా నిన్న భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో మోడీ గారి చిత్రపటానికి అంబేద్కర్ సాక్షిగా పాలాభిషేకం చేసినాం. ఈరోజు గాంధీ చౌక్ నుంచి పార్టీ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ చేస్తూ ప్రజల వద్దకు వెళ్తూ ప్రజలందరూ కూడా మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ మనం ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క నిర్ణయానికి ప్రజలు ఆనందంగా స్వచ్ఛందంగా మేమంతా మోడీ గారి వెంటే ఉంటాము, మోడీ గారికి మద్దతు ఇస్తామని ప్రజలు చాలా సంతోషంగా చెప్తున్నారు. ఈ విషయాన్ని తెలియజేయటం కోసమే మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నాము. ఈ ప్రెస్ మీట్ కి సహకరించిన వారందరికీ మా భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా నాయకులందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్. ఈ ప్రెస్ మీట్ ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు సన్నే ఉదయ ప్రతాప్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీటింగ్ కి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఈ యొక్క సమావేశం అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు గారికి, అట్లా సహచర పార్టీ కార్యకర్త బంధువులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో జనగణన మరియు కులగణన చేయటం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు రాహుల్ గాంధీ గారు మేము చెప్పిన తర్వాతనే మా తెలంగాణలో కులగణన చేస్తామని చెప్పడం అనేది చాలా సిగ్గుచేట విషయం. ఇది చూస్తా ఉంటే ఒక సామెత గుర్తుకొస్తుంది, ఎవరికో పుట్టిన వాళ్ళని వాళ్ళ మా పిల్లవాడిని క్లెయిమ్ చేసుకున్నట్లు ఉన్న పరిస్థితి ఈ రోజు రాహుల్ గాంధీకి కనపడతా ఉంది. తెలంగాణ నమూనా పూర్తిగా విఫలమైనది. తెలంగాణ నమూనాలో బీసీల యొక్క జనాభా తగ్గింపు చూపెట్టారు. వాళ్ళ యొక్క తెలంగాణ వాళ్ళ యొక్క కులగణన ఏ విధంగా ఉంటుందంటే, కులాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టి ఆ చల్లి మంటలో వాళ్ళు రాజుకోవాలని చూసుకుంటున్న పరిస్థితి వాళ్ళది. కానీ భారతీయ జనతా పార్టీ కులగణన చేసే ఉద్దేశం ఏంటంటే ఒక సదుద్దేశం. భారతీయ జనతా పార్టీ ఈ రోజున ఈ యొక్క భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది సంవత్సరాలైనా ఇంకా చాలా అణగారిన వెనకబడిన బాధితులు చాలా మంది ఉంటారు. వాళ్ళకి సరైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ గణన తీసుకొస్తే బాగుంటుంది. ఇందులో ఎలాంటి దురుద్దేశం లేదు. కానీ మిగతా ప్రతిపక్షాలు ఏ విధంగా కులగణన కోరుకుంటున్నారో వాళ్ళ కులగణనలోనే పూర్తిగా దురుద్దేశం ఉంది. ఈ భారతదేశంలో కులాల చిచ్చు పెట్టి దేశం మొత్తం అల్లకల్లోలం చేసి అందులో వాళ్ళు లబ్ధి పొందాలనే ఆలోచన వాళ్ళది. కానీ భారతీయ జనతా పార్టీ అలాంటి పద్ధతి కాదు. ఈ రోజున చాలా మంది అంటున్నారు భారతీయ జనతా పార్టీ కులగణన చేయదని చెప్పి మా మీద అనేక రకాల ఆరోపణలు చేశారు. వాళ్ళందరికీ చెంప పెట్టు కొట్టినట్లు ఈ రోజు మోడీ గారి నాయకత్వంలో ఈ రోజున కులగణన తీసుకురావడం జరిగింది. మిత్రులారా, ఈ రోజున ఈ భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో అనేక రకాలుగా ముందుకెళ్తా ఉంది. అనేక రకాల ఈ రోజున మన జీడిపి 5% 5th place లో నుంచి థర్డ్ ప్లేస్ లో పోవాలని చూస్తా ఉన్నారు. అయినా ఇలాంటి పరిస్థితిలో కులగణన చేయటం, ఈ రోజున అటు పక్కన చూస్తే పహల్గాంలో టెర్రరిస్టుల దాడి, ఈ రోజున దేశం మొత్తం మీద కూడా అందరూ ఏ విధంగా ఉర్రుతులు అయిపోతా ఉన్నారు పాకిస్తాన్ మన మీద చేసిన ఈ యొక్క అన్యాయానికి. అయినా సరే మోడీ గారు ఎక్కడ దారి తప్పలేదు. అది ఏ విధంగా చేయాలో వాళ్ళకి ఆ విధంగా బుద్ధి చెప్పాలంటున్నారు. అదే విధంగా భారతదేశం ముందుకు పోవాలి, ఈ కులగణన చేసి ఇక్కడ భారత్ వెనకబడిన వర్గాలందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మోడీ గారు అదైతే ఈ భారతదేశాన్ని ముందు తీసుకుపోవాలనే ఎజెండా ఉందో అదే ఎజెండాని ముందు తీసుకుపోతా ఉన్నారు. మిత్రుల, ఇలాంటి శుభ సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఈ రోజున నిన్న మన మోడీ గారికి పాలాభిషేకం చేశారు. ఈ రోజున మొత్తం ఖమ్మం నగర పురవీధుల్లో ఒక బైక్ ర్యాలీ చేసి మాకు సంతోషాన్ని వెరబుచ్చుకున్నాం. ఇదే విధంగా ముందుకు పోతూ ఈ రోజున ఒక ప్రెస్ మీటింగ్ చేయడం జరిగింది. ఈ మిత్రులకు వచ్చిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.
అధ్యక్షత వహించినటువంటి ఖమ్మం జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు గారికి, మీడియా వారికి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరికీ కూడా ఈనాటి నా నమస్మాంజలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా ఈ దేశంలో 1934లో జనగణనలో కులగణన జరిగినటువంటిది. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం 34లో జనగణనలో కులగణన చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేశంలో మరి ఒకసారి కులగణన అనేదే జరగలేదు. ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఒకనాటి ఇండియన్ కాంగ్రెస్ కానివ్వండి, ఇందిరా కాంగ్రెస్ కానివ్వండి, ఇప్పుడు కంత్రి కాంగ్రెస్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎన్నో రకాల మాయలు వ్యవహారాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు తప్ప నిర్దిష్టమైనటువంటి ఈ యొక్క జనగణన, అదేవిధంగా కులాల ప్రాతిపదిక మీద కూడా జనగణన చేయాలి అనేది ఇంతవరకు జరగలేదు. ఎప్పుడో స్వతంత్రానికంటే ముందే ఎప్పుడో లండన్ కౌన్సిల్లో ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతిపాదన చేసినటువంటి బహుజనులకి రిజర్వేషన్ ప్రాతిపదిక మీద అన్ని కులాల వారిగా రావాలి అనే ఉద్దేశంతో వారు ప్రతిపాదన చేసిన దాన్ని ఆనాటి కాంగ్రెస్ అడ్డుకొని దాని తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ పరిస్థితి అనేది రాలేదు.
ప్రస్తుతం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం మొన్ననే క్యాబినెట్లో జనగణన, దాంట్లో కులగణన చేసి రిజర్వేషన్ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలనేది వారి యొక్క అభిలాష. ఏదైతే దేశంలో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్స్ ఉన్నాయో బీసీ సామాజిక వర్గాలకి ఈ రిజర్వేషన్ ఫలాలు రాజ్యాధికారంలో దక్కట్లేదు. ఎక్కడైతే చట్టసభలు ఉన్నాయో, చట్టాలు ఎక్కడైతే ఏర్పాటు జరుగుతాయో అక్కడ బీసీల యొక్క వాదన వినిపించడానికి అక్కడ వారి బీసీలకి భాగస్వామ్యం దొరకట్లేదు. ఈ యొక్క నరేంద్ర మోడీ గారు క్యాబినెట్ లో తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల రాబోయే రోజుల్లో చట్టసభల్లో ఏదైతే రిజర్వేషన్ అయితే ఉంటుందో ఆ రిజర్వేషన్ ప్రాతిపదిక మీద వారికి భాగస్వామ్యం దొరికే అవకాశం ఉంది. దీనివల్ల రాబోయే రోజుల్లో బహుజనులందరూ కూడా ముందడుగు వేసే అవకాశం ఉంది కనుక అందరం ధన్యవాదాలు తెలియజేసుకునే కార్యక్రమంలో నిన్న మోడీ గారికి పాలాభిషేకం జిల్లా అధ్యక్షులు గారి నాయకత్వంలో చేయడం జరిగింది. ఈ రోజున ప్రెస్ మీట్, బైక్ ర్యాలీ కూడా అద్భుతంగా నగరంలో బైక్ ర్యాలీ తీయడం జరిగింది. మరి ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.